ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ఈ నవంబర్ మాసంలో పర్టికులర్గా రెండు రెండు గ్రహాలు కలిసి ఉంటున్నాయి. అందులో ఒకటి మీనరాశిలో రాహు ఉండగా, మనకి కుంభరాశిలో రాహు ఉండగా మీనరాశిలో ఉండేటువంటి శని రాహుతో కలుస్తున్నాడు. అంటే కుంభంలో రాహువు, సింహంలో కేతు ఉన్నాడు. అయితే ఇక్కడ మీన రాశిలో ఉండేటువంటి శని వక్రించి రాహువుని కలవడం, చూడడానికి వేరు వేరు ఉన్నట్టు ఉంటుంది కానీ వక్రించినప్పుడు దాని ఎనర్జీ వెనక రాశుల మీద, కుంభరాశి మీద పడుతూ ఉంటుంది శని యొక్క ఎనర్జీ. సో ఆ రెండు గ్రహాలు. అలాగే మనకి ఈ నెల బుధుడు కుజుడు కలిసి వృశ్చికంలోని, మరియు అదేవిధంగా రవి శుక్రుడు కలిసి తులారాశిలోని, మరింత కొంతకాలం తర్వాత ఈ బుధుడు శుక్రుడు కలిసి మరలా తులారాశిలో, ఇలా రెండు రెండు ప్లానెట్స్, రెండు శుభగ్రహాలు ఒకసారి నీచభంగ రాజయోగం కలవడము, మరొకసారి అగ్రెసివ్ ఇచ్చేటువంటి ప్లానెట్ బుద్ధికి సంబంధించిన ప్లానెట్ రెండు కలవడం, ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వల్ల ద్వాదశ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు, వీరికి ఏ విధమైనటువంటి ఫలితములు జరగనున్నాయి, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అని చెప్పి చూసుకున్నట్లయితే, అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క విషయం మనం తెలుసుకుందాం. మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే మకర రాశి లేదా మకర లగ్నం వారికి మీకు రెండవ స్థానంలో శని రాహువులు, అంటే రాహు ఉంటే శని వక్రించి వస్తున్నాడు కాబట్టి మూడులో ఉండే శని వక్రించినప్పుడు రెండు మీద దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాడు. ఇది కుటుంబ వ్యవహారాల విషయంలోని మరియు ఈ యొక్క ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలోని కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అంటే ఇవ్వవలసిన వ్యక్తి లేటుగా, మనకి రావాల్సిన ధనం లేట్ అవ్వడం, మనం ఎవరికైనా ఇవ్వాల్సిన కమిట్మెంట్స్ కొంత స్ట్రెస్ అవ్వడం, దానివల్ల కొన్ని మిస్కమ్యూనికేషన్స్ జరగడం జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ మీకు సప్తమంలో గురువు ఉన్నాడు కాబట్టి వివాహ సంబంధించిన ప్రయత్నాలకు బాగుంటుంది, అలా ఎటువంటి ఇబ్బంది లేదు. అయితే ఎప్పటి నుంచో ప్రమోషన్స్ రావాలి, లేనట్లయితే కొన్ని ఆల్ ఆఫ్ సడన్గా ఒక చేంజ్ కోసం కోరుకుంటూ ఉంటాం. అంటే ఆల్రెడీ ఉద్యోగంలో ఉంటూ ఇక్కడ నుంచి కాకుండా ఇంకో దగ్గరికి వెళ్తే పోను, బెంగళూరు వెళ్తే బాగును, యుఎస్ వెళ్తే బాగును, ఇట్లా రకరకాల ఆలోచనలు ఉంటాయి ఒక వ్యక్తికి. అలాగా ఎవరైతే చేంజ్ అవ్వాలి అనేటువంటి ప్రయత్నం చేస్తుంటారో, లేదా విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, విదేశీ సంపద కోసం ప్రయత్నాన్ని కొనసాగిస్తూ ఉంటారో వారికి ఇప్పుడు సప్తమంలో ఉండేటువంటి గురువు దశమ స్థానంలో ఉండేటువంటి నీచభంగ రాజయోగాన్ని రవికిస్తున్నటువంటి శుక్రుడు వీరు తోడ్పడుతున్నారు. అదేవిధంగా రెండవ స్థానంలో ఉండేటువంటి రాహు. అయితే లాభంలో కుజుడు బుధుడు ఉండడం ఒక రకంగా ఫైట్ చేసైనా సరే మీరు సక్సెస్ను పొందుతారు అనేటువంటి కాంబినేషన్ చూపిస్తుంది. గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించిన ఎగ్జామ్స్ రాయడానికి, గవర్నమెంట్ రిలేటెడ్ వాటికి వెళ్ళడానికి అనుకూలంగా ఉంది రవికి నీచభంగ రాజయోగం కలిగినందుకు. కాబట్టి banking sectors, anything government related సంబంధించినవి, మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వాటిలోకి వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నం ఇప్పుడు సఫలీకృతం అయ్యే సమయం నడుస్తుంది 2వ తేదీ నుంచి పర్టికులర్గా 15 రోజులు. కాబట్టి ఈ యొక్క సమయంలో జాబ్స్ కావచ్చు, గవర్నమెంట్ జాబ్స్ కావచ్చు, ట్రై చేయండి. మరలా మీరు ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయ నమః నామం చేస్తూ గణపతి ఆరాధన, లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం, అమ్మవారి యొక్క నామాలు రెగ్యులర్గా జపిస్తూ పర్టికులర్గా మీరు అమ్మవారి ఆలయాలను ఎక్కువగా సందర్శిస్తూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది. చాలామంది జాతకం చెప్పించుకోవడం వల్ల ఉపయోగాలు ఏమిటి అనేటువంటి అడుగుతున్నారు. అయితే నేను మీకు ఒక క్లారిటీ ఇస్తున్నాను, గుర్తుపెట్టుకోండి. జాతకం చెప్పడం అంటే ఎంతసేపు ఏలినాటి శని ఉంది, మీకు ఫలానా కాల్సర్పయోగం ఉంది, కదా గండం ఉంది, ఇలాంటివి మాత్రమే కాదు. అవన్నీ చాలా చిన్న అంశాలు ఏలినాటి శని అనేటువంటిది. ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. జాతకం చెప్పిన తర్వాత ఏమంటే నాకు ఏలినాటి శని మీరు మాట్లాడలేదు అంటారు. అది కాదు. అసలు జాతకం చెప్పడం అంటే కేవలం ఏలినాటి శని గురించి మాట్లాడటం కాదు. ఇది ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మీ జాతకం ఏం చెప్తుంది, మీరు పడుతున్నటువంటి శ్రమకి, మీరు టైం స్పెండ్ చేస్తున్నటువంటి సమయానికి ఏ మార్గంలో వెళ్తే మీకు అన్ని విధాల లైఫ్లో బాగుంటుంది అనేటువంటి ఒక పర్ఫెక్ట్ డైరెక్షన్ని చూపించేది జ్యోతిష్యం, గుర్తుపెట్టుకోండి. అంటే మీరు ఇప్పుడు మీ ధనయోగం ఫలానా దాంట్లో ఉందనుకుందాం, కాసేపు ఏ టీచింగ్ దాంట్లోనో, హోటల్ దాంట్లోనో, ఫ్యాషన్ దాంట్లోనో ఉంది. కానీ వాటిని వదిలేసి ఇంకోటి ఏదో బిజినెస్ చేస్తున్నాం, లేకపోతే ఇంకోటి ఏదో చదువుతున్నాం. అంటే మనం వెళ్ళాల్సినటువంటి డెస్టినీ ఏదైతే ఉందో ఆ రూట్లో మనం జర్నీ చేస్తే ఆ డెస్టినీని ఎలా చేరుకుంటామో, అలాగే జన్మజాతకంలో చాలా క్లియర్గా మనం ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, ఇది రైట్ టైమా కాదా, లేనట్లయితే మనం ఒక విషయాన్ని చదువుతున్నాం, ఒక విషయం నేర్చుకుంటున్నాం, ఒక స్కిల్ కావచ్చు, లేనట్లయితే ఏదైనా కావచ్చు, అది మీకు ఎంతవరకు పనిచేస్తుంది, లేదా ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నారు, this is the right time or not. Not only project ఒకటే కాదు, చదువుకోవడం ఒకటే కాదు, బిజినెస్ ఒకటే కాదు, మీ లైఫ్లో మెయిన్ ఈవెంట్స్ ఉంటాయి. అంటే ఎలాంటివి? మ్యారేజ్. చాలామంది చూడండి, వాళ్ళ రేపు మ్యారేజ్ చేసుకుంటున్నారు, నెలల్లోని, రోజుల్లోని, సంవత్సరాలు, కొన్ని సంవత్సరాలు విడిపోయిన వాళ్ళు ఉంటున్నారు. ఇందుకు కారణం ఏమిటి అంటే ఇక్కడ మీ పర్సనల్ చార్ట్లో అసలు రైట్ టైం ఏంటి వివాహం చేసుకోవడానికి, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా బ్రహ్మాండమైన ముహూర్తం అన్నారండి, చాలా వివాహాలు జరిగాయి కానీ విడాకులు అయిపోతున్నాయి. ఎందుకు అంటే because of ముహూర్త బలం కొంతవరకు పనిచేస్తుంది, కానీ మీ పర్సనల్ చార్ట్లో మీరు ఎప్పుడు వివాహం చేసుకుంటే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా ఉంటుంది. సెవెంత్ లార్డ్ అంటే ఏడవ అధిపతి, మీకు పార్ట్నర్ని ఇచ్చేటువంటి గ్రహం, సప్తమాధిపతి సప్తమాన్ని ఇచ్చేటువంటి పోర్ట్ఫోలియో, ఆ ప్లానెట్ ఉండే సిచ్యువేషన్ ఏంటి, కండిషన్ ఏంటి చూడాలి. అంటే దాన్ని బట్టి ఏంటి మీకు ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు అనేది అది చెప్తుంది. అలాగే ఆ జీవిత భాగస్వామిని మీరు లైఫ్లోకి ఎప్పుడు తెచ్చుకోవాలి, జన్మజాతకంలో వెరీ క్లియర్గా మనకి ప్రతి ఒక్కరికి కూడా లైఫ్లో 3 నుంచి 5 సార్లు వస్తుంది అవకాశం, వివాహం చేసుకునే అవకాశం. అయితే ఇందులో మీరు గనక రాంగ్ స్టెప్ వేసి అది ఇచ్చేటువంటి ప్లానెట్ ఇచ్చేటువంటి సమయంలో తీసుకోకుండా ముందుగా కానీ లేకపోతే లేట్గా కానీ తీసుకుంటే అది ఆ రిజల్ట్ ఇవ్వదు సరిగ్గా, గుర్తుపెట్టుకోండి. అంటే అక్కడ నెగటివ్ ఎఫెక్ట్ ఉండేటువంటి ట్రిగర్, నెగటివ్ ట్రిగర్ అయ్యేటువంటి సమయంలో గనక మీరు వివాహం చేసుకున్నారు, అదే నెగటివ్ ట్రిగర్ అయ్యే సమయంలో చేసుకున్నారు అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఒక మీ ఇంట్లో ఒక మంచి చెట్టు ఉంది, మామిడి చెట్టు అనుకోండి, సీతాఫలం చెట్టు అనుకోండి, ఏదో చెట్టు, పళ్ళనిచ్చేటువంటి చెట్టు. అది ఇంకా పింద సమయంలో ఉన్నప్పుడే మీరు తెంపేసి దాన్ని మామిడి పండులా తిందామంటే కుదరదు, పుల్లగా ఉంటుంది. లేదా గట్టిగా ఉన్నటువంటి అప్పుడే ఇంకా కొంచెం ఇంకా దాన్ని మగ్గనటువంటి సీతాఫలం తీసుకొని తినేస్తే ఎలా ఉంటుంది, అసలు అది టేస్టే ఉండదు. కానీ అదే సరిగ్గా మగ్గినటువంటి సమయంలో కనుక మీరు తీసుకుంటే ఆ యొక్క ఫలం యొక్క రసాన్ని మీరు ఆస్వాదించగలుగుతారు. అలాగే లైఫ్లో మీరు ఎప్పుడు ఎటువంటి డెసిషన్స్ తీసుకోవాలన్నా, ఒక విదేశానికి వెళ్ళాలన్నా, లేదా లైఫ్ పార్ట్నర్ని తెచ్చుకోవాలన్నా, ఒక ఇన్వెస్ట్మెంట్స్ చేయాలన్నా, లేనట్లయితే మీ యొక్క తత్వాన్ని ఇప్పుడు చూడండి, కొంతమందికి ఒక లగ్నంలో పుడతారు. ఆ లగ్నానికి ఉదాహరణకి మిథున లగ్నమే అనుకుందాం. మిథున లగ్నంలో జన్మించిన వారు ఎంతసేపు కూల్గా, ఒక కాన్సన్ట్రేటెడ్గా, లేనట్లయితే ఒక తెలివిగా వాళ్ళు ఉంటే వాళ్ళ లైఫ్కి తిరిగి ఉండదు. అలా కాకుండా కొంచెం అగ్రెసివ్ వైపు వాళ్ళు వెళ్ళారు అంటే వాళ్ళ లైఫ్లో ఎక్కువ ఇబ్బందులు పడతారు. అది aggressive activity, any aggressive activity వల్ల. ఎందుకు 6th and 11th lord కుజుడు అవుతాడు కాబట్టి. ఇలా ప్రతి లగ్నానికి ఉంటుంది. వృషభ లగ్నం ఉంది, గురువులతో పొందేటువంటి కొన్ని కొన్ని పొందాల్సినవి వీళ్ళు కొంత వీళ్ళ ఆలోచన విధానం వల్ల కావచ్చు మిస్ అవుతూ ఉంటారు. కాబట్టి గురువులతో జాగ్రత్తగా ఉండాలి. అంటే మనకి జన్మజాతకంలో ఏ లగ్నంలో పుడితే ఎటువంటి కర్మ అనుభవించడానికి, ఎటువంటివి మనం పొందడానికి పుట్టామనేటువంటిది ఉంటుంది. అంతేగాని కేవలం ఏదో ఏలినాటి శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, అష్టమ శని ఉంది, మీకు కాలు సర్పయోగం ఉంది, ఇవి కాదు. చాలా మందికి తెలియక ఇది బేసిక్ లెవెల్లో బేసిక్ విషయాలు. ఇవి తెలియక అనాలిసిస్ గురించి అర్థం కాక ఏవో పిచ్చి పిచ్చిగా అయ్యో ఇంకా ఏలినాటి శని మీరు మాట్లాడట్లేదండి అంటుంటే నాకు చాలా నవ్వేస్తూ ఉంటుంది. అంటే ఏంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకొని అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఏలినాటి శని మీ జీవితాన్ని పాడు చేసేటట్టు అయితే నేను చాలాసార్లు చెప్పాను, పిఎం మోడీ గారు ఏలినాటి శనిలోనే అయ్యారు పిఎంగా. మన జగన్ గారు కావచ్చు, లేకపోతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు, ఏలినాటి శని మిమ్మల్ని ఏమీ చెయ్యదు. స్లో అవుతుంటాయి పనులు, కొంచెం అవమానాలు పడుతుంటారు, కొంచెం స్ట్రెస్ ఎక్కువ పెరుగుతుంటుంది. అంత మాత్రం చేత జీవితం ఆగిపోతుంది, గుర్తుపెట్టుకోండి. శ్రీమాత్రే నమః.